అఖిల భారత విద్యార్థి సమా యొక్క ఇరవై కడప జిల్లా మహాసభలు కడప నగరంలో జరుగుతూ ఉన్నాయి ఇవాళ కడప జిల్లా నలుమూలల నుండి విద్యారంగ సమస్యల పైన చర్చించడానికి వాటికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించడానికి ఈ మహాసభలు వేదిక కానున్నాయి ఇవాళ రాష్ట్రంలో కావచ్చు దేశంలో కావచ్చు దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నూతన జాతీయ విజ్ఞానం పేరుతో విద్యా ప్రక్షాల పేరుతో విద్యలోకి కాషాయ కర్రతో పాటు విష బీజాలు తీసుకొని వస్తూ ఉంది అందుకే ఇవాళ బెంగళూరు లాంటి ప్రాంతాల్లో హిజాబ్ కావచ్చు లేకపోతే ఐఐటి లాంటి ఢిల్లీ సెంట్రల్ యూనివర్సిటీల్లో లైబ్రరీలో చదువుకుంటుంటే విద్యార్థులపైన దాడి కావచ్చు లేకపోతే యూనివర్సిటీ కేంద్రాల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే వాటి మీద బీజేపీ ప్రభుత్వం దాని అనుబంధ సంఘం చేసేటువంటి దాడి కావచ్చు ఇలాంటి కాజాయీకరణను విద్య లేఖ చొరబడేటువంటి ఈ యొక్క మతోన్మాదాన్ని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ వ్యతిరేకిస్తూ ఉంది ఆ విధంగా కేంద్రంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు ఈ ప్రభుత్వాలు తీసుకునేటువంటి పాలసీలపైన పెద్ద ఎత్తున ఈ మహాసభల్లో చర్చించి పోరాటాన్ని శ్రీకారం చూద్దాం అదేవిధంగా కడప జిల్లాకు సంబంధించినటువంటి యోగ యూనివర్సిటీ కావచ్చు లేకపోతే రిమ్స్ మెడికల్ కళాశాల కావచ్చు పులివెందుల మెడికల్ కళాశాల కావచ్చు ఆర్కిటెక్ అండ్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు ఈ యూనివర్సిటీలో రాజకీయ రాబందులు తమ అర్గాలుగా మారుసుకుంటూ ఉన్నారు కాబట్టి అర్హులైనటువంటి వాళ్ళందరికీ లేకపోతే ప్రజాస్వామ్య ఎడ్యుకేషన్ ఉండాలి ఎంప్లాయ్మెంట్ అందరికీ ఉండాలి ఆ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పాలిటెక్నిక్ ఐటీఐ ఇంటర్మీడియట్ రంగాలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం ఉండాలని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఆ విధంగా మా పోరాట కార్యాచరణ ఈ మహాసభల్లో చర్చించి పోరాటాలకు శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం జిల్లా జిల్లా నల్మూల నుండి చేసినట్టు విద్యార్థులకు ఒక పెద్ద ఎత్తున ప్రదర్శన జరుగుతూ ఉన్నది ప్రధానంగా దేశ స్వాతంత్రం కోసం స్వాతంత్ర మా జన్మకు నినదీచి స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి ఏకైక విద్యార్థి ఫెడరేషన్ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ కానీ ఈరోజు దేశంలో మనం చూస్తున్న విద్య అనేది పూర్తిగా కూడా ప్రైవేటీకరణ కార్పొరేటీకరణ మయమైపోతూ ఉన్నది ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతన జాతీయ విద్యా విధానం పేరుతో విద్యను మరింత ఖరీదుగా తయారు చేస్తూ ఉన్నాడు ఈరోజు స్కూల్ స్కూల్స్ అన్ని కూడా మూడు నాలుగు ఐదు తరగతులనే రేషలైజేషన్ పేరుతో దేశ దేశవ్యాప్తంగా యాభై రెండు వేల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలని హై స్కూల్లో విలీనం చేయడం ద్వారా ఎస్సీ ఎస్టీ మైనారిటీ విద్యార్థులు సుమారుగా ఆరు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ప్రాథమిక విద్యకు అయిపోతున్నారు ముఖ్యంగా ఈరోజు విశ్వవిద్యాలయాల పరిస్థితి ఈరోజు అగమ్య గోచరంగా తయారవుతా ఉంది విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ అని కూడా ఖాళీగా దర్శనమిస్తూ ఉన్నాయి చదువుతున్న విద్యార్థులకి ఫెలోషిప్లు స్కాలర్షిప్లను కూడా రోజు రోజుకి కుదించి వేస్తూ ఉన్నది ముఖ్యంగా ఐఐటి ఐఐఎం ఐజరు ఆర్కిటెక్ట్ లాంటి విశ్వవిద్యాలయాల్లో సెంట్రల్ విశ్వవిద్యాలయాల్లో ఎన్ఐటిల్లో ఈరోజు సీట్ల సంఖ్య కూడా సీట్ల నుంచి అరవై సీట్లు డెబ్బై సీట్లకి కుదించేయడం వలన పేద విద్యార్థులు ఉన్నత దూరం అయిపోతున్నారు మన రాష్ట్రంలో కూడా ఈరోజు హాస్టల్ ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో విద్యార్థులంతా కూడా అన్నమో రామచంద్ర అని చెప్పేసి ఆకలి కేకల వేస్తా ఉన్నారు విశ్వవిద్యాలయాన్ని రాజకీయ కార్యకలాపాలుగా కేంద్రం అయిపోతా ఉన్నాయి కాబట్టి తక్షణమే విశ్వవిద్యాలయాన్ని అభివృద్ధి చేయడం కోసం విద్యార్థి విద్యా ప్రైవేటీ కార్పొరేటీ వ్యతిరేకంగా ప్రభుత్వ విద్యారంగ పరీక్షల కోసం పెద్ద ఎత్తున సమస్యల విద్యార్థి ఉద్యమాలకు సన్నద్ధం కావడానికి ఈ మహాసభలు జరుగుతూనే ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై తారీఖున విజయనగరంలో కూడా నలభై తొమ్మిదవ రాష్ట్ర మహాసభల సందర్భంగా ఈ రాష్ట్రం నెలకొన్న సమస్యల మీద చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం